ఈరోజు మనం రైతు స్నేహితుల కోసం చాలా ఉపయోగకరమైన ఒక వస్తువు గురించి తెలుసుకుందాం. అదే వీడ్ మ్యాట్. ఇది వ్యవసాయంలో గడ్డిని అదుపు చేయడానికి, నీరు ఆదా చేసుకోవడానికి, దీర్ఘకాలం కలుపు రాకుండా పంటల పెరుగుదలకు సహాయపడుతుంది. వీడ్ మ్యాట్ అనేది ఒక ప్రత్యేకమైన క్లోత్ లాంటి షీట్. దీన్ని పొలంలో మొక్కల కింద పరచి ఉపయోగిస్తారు. ఇది గడ్డి మొలకెత్తకుండా అడ్డుకుంటుంది. కానీ మొక్కలకు కావలసిన గాలి, నీరు, సూర్యకాంతి మాత్రం వెళ్లేలా తయారు చేస్తారు. డ్రిప్ ఇరిగేషన్ పైపులను పైన గాని వీడ్ మ్యాట్ క్రింద గాని వేసుకోవచ్చు. మరియు దీనిపైన నడిచినా ఏమీ కాదు. అందుకే ఇది రైతుకి మంచి స్నేహశాలి. ఎందుకు ఉపయోగించాలి? గడ్డి నియంత్రణ – గడ్డిని తీయడం కోసం కార్మికులకు పెట్టే ఖర్చు తగ్గుతుంది. నీటి పొదుపు – నీరు త్వరగా ఆవిరైపోకుండా నేలను తడిగా ఉంచుతుంది. మొక్కల పెరుగుదల – గడ్డి లేకుండా పోషకాలు, నీరు అన్ని పంటకే అందుతాయి. ఫలాలు శుభ్రంగా ఉండటం – బొప్పాయి, బత్తాయి, ద్రాక్ష, మామిడి, డ్రాగన్ లాంటి దీర్ఘకాలం ఉండే పంటలకి అనుకూలం. లాంగ్ లాస్టింగ్ – ఒకసారి వేసుకుంటే 3 నుంచి 8 సంవత్సరాలు కలుపు మందు మరియు వాటిని వాడడానికి కూలీల ఖర్చు మనకు మిగులుతుంది. మొదట వీటిని అమర్చడానికి ఎక్కువ ఖర్చుగా కనిపిస్తుంది. కానీ భూమి కలుపు మందు ద్వారా చేసే నష్టంతో పోల్చితే ఇది చాలా తక్కువ. అంతేకాకుండా 8 సంవత్సరాల కలుపు మందు వాడకం ఖర్చుతో ఒకసారి చూస్తే మీరు చాలా లాభం పొందినట్లే. అన్నింటికంటే ముఖ్యంగా కలుపు మందు అధికంగా వాడే కొన్ని ప్రాంత ప్రజలు క్యాన్సర్ బారిన పడుతున్నారు అని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. ఎలా వాడాలి? వీడ్ మ్యాట్ వాడడం చాలా ఈజీ. ముందుగా పొలాన్ని శుభ్రం చేసి గడ్డి లేకుండా చేయాలి. తర్వాత మొక్కల వరుసల మధ్య వీడ్ మ్యాట్ పరచాలి. మొక్కల దగ్గర చిన్న రంధ్రం కట్ చేసి దానిలో మొక్క పెరిగేలా చేయాలి. పిన్నులతో లేదా మట్టి వేసి బిగించి ఉంచాలి. ఇలా చేస్తే గడ్డి మొలకెత్తదు, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఎక్కడ ఉపయోగించవచ్చు? వీడ్ మ్యాట్ను పుచ్చకాయ, ద్రాక్ష, బత్తాయి, పూల తోటలు, కూరగాయల ఫార్మ్స్, పాలీహౌస్, పామాయిల్, కొబ్బరి, జీడి మామిడి, షేడ్ నెట్ హౌస్, నర్సరీల్లో వాడితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అంటే రైతు స్నేహితులారా, మీరు గడ్డి సమస్యతో ఇబ్బంది పడుతున్నారా? నీటి వృధా ఎక్కువ అవుతుందా? అయితే వీడ్ మ్యాట్ వాడటం మీకు చాలా మేలుగా ఉంటుంది. దీనివల్ల ఖర్చు తగ్గి పంట దిగుబడి పెరుగుతుంది. SMAM కేంద్ర ప్రభుత్వం వీడ్ మ్యాట్కు 50% రాయితీ ఇస్తుంది. కానీ సంబంధిత బడ్జెట్ను ఇచ్చే విధంగా రైతు ఉద్యాన శాఖ వారిని ముందుగా సంప్రదించాలి. ఇలాంటి మరిన్ని వ్యవసాయ ఉపయోగకరమైన సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.